Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవమైనటువంటి జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శక్తి తత్వాన్ని గురించి చెప్పుకుంటున్నాం. కేవలం శక్తి తత్వాన్ని తెలుసుకోవటం అంటే ఏదో పుస్తకాలు చదువుకోనో లేదా ప్రవచనాలు వినో, ఓహో అమ్మవారు అంటే శక్తి అన్నమాట, ఈ సమస్తమైనటువంటి సృష్టిని సృష్టించింది అమ్మవారు అన్నమాట, సృష్టిలో అణు అణువులోనూ అమ్మవారు ఉన్నదన్నమాట, ఆహా అని విని ఊరుకోవటం కాదు. దాన్ని ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేయగలగాలి. ఎలా చేయగలుగుతాము అంటే, అసలు అమ్మవారు మనం పిలిస్తే పలుకుతుందా? మనం అడిగితే వస్తుందా? ఎలా పిలవాలి, ఏం అడగాలి అనంటే, అమ్మను ఏదైనా అడగచ్చు. ఏదైనా అడగచ్చా? ఇక్కడ ఒక చిన్న సూక్ష్మాన్ని గమనించాలి. మంచి మార్గంలో ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏవైనా అమ్మవారిని అడిగితే ఆమె తీరుస్తుంది. ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు పురాణాలు మనం గమనిస్తే రాక్షసులు చాలామంది తపస్సు చేశారు. ఎవరి గురించి చేస్తూ ఉంటారు? ప్రధానంగా బ్రహ్మదేవుడి గురించి చేస్తూ ఉంటారు. చాలా అసంబద్ధమైనటువంటి వరాలను కోరుకుంటూ ఉంటారు. దానికోసం కొన్నిసార్లు విష్ణుమూర్తి అవతారాలు తీసుకుంటుంటాడు, కొన్నిసార్లు శివుడు అవతారాలు తీసుకుంటుంటాడు, అమ్మవారు వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఏ రాక్షసుడు కూడా సాహసం చేసి అమ్మవారిని గురించి తపస్సు చేసి అధర్మబద్ధమైనటువంటి వరాలు కోరుకున్నట్టుగా మనకి ఎక్కడా ఎక్కువగా కనిపించట్లేదు. ఎందుకంటే అమ్మవారంటే ఉన్నటువంటి భయం. ఇప్పుడు ఉదాహరణకి ఒకవేళ అమ్మవారి గురించి తపస్సు చేసి అమ్మవారి దగ్గర వరాలు పొంది అధర్మబద్ధమైనటువంటి పనులు చేసే వాళ్ళ దగ్గర అమ్మవారు ఉండదు, వెళ్ళిపోతుంది. ఉదాహరణకి మనకు నరకాసురుడు ఉన్నాడు. నరకాసురుడు కామాఖ్యకాళిని ఆరాధించాడు, అజేయత్వాన్ని కోరుకున్నాడు, ఆయుర్దాయాన్ని కోరుకున్నాడు, పరాక్రమాన్ని కోరుకున్నాడు. కానీ అమ్మవారి సాధనాన్ని పేరు పెట్టుకొని ఎంతోమంది స్త్రీమూర్తులను వేధించాడు, ఇబ్బంది పెట్టాడు. తత్ఫలితంగా ఒక కారణాన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అంటే తన పిల్లలైనా సరే, తన భక్తులైనా సరే, ఎవరైనా సరే అమ్మవారిని గనక కోరుకునేటువంటి కోరికలు ధర్మ మార్గంలో కోరుకోవాలి. అంతేకాదు చేసేటువంటి సాధన కూడా అధర్మ మార్గమైనటువంటి సాధనలు, చేయకూడనటువంటి క్షుద్ర సాధనలు, ఇటువంటివి గనక చేస్తే పరమేశ్వరి సహించదు, ఊరుకోదు, అటువంటి వాళ్ళ దగ్గర ఉండదు. ఏదో ఒక నిమిత్తం పెట్టుకొని వెళ్ళిపోవటం, వాళ్ళకి ఏదో రకంగా మరణం వచ్చేటట్టుగా చేయటం అనేది కనిపిస్తుంది. కాకపోతే ఏమవుతుందంటే మామూలుగా శక్తి అనగానే మనం గనక పురాణాలు చూస్తే ఇటువంటి లక్షణాలు ఎక్కడా కనిపించవు. రాక్షసులు అమ్మవారిని ఆరాధించేసి వరాలు పొంది ఈ ఉన్న కొంతమంది ఉన్నప్పటికి కూడాను అమ్మవారు మళ్ళీ ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా వాళ్ళని శిక్షించడం అనేది కనిపిస్తుంది. కానీ మామూలుగా టీవీల్లోనూ సినిమాల్లోనూ మాంత్రికులు, క్షుద్రమాంత్రికులు, అందులో మంచివాళ్ళు కాదు, క్షుద్రమాంత్రికులు గనక చూస్తూ ఉంటే ఓ పెద్ద కాళీదేవి విగ్రహం లేదా ఓ అమ్మవారి విగ్రహం పెట్టుకొని అందరికీ చెడు చేయటం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. నిజమేనా ఇది? అమ్మవారు చెడు చేయటానికి, ఇతరులకు చెడు జరగటానికి సహాయం చేస్తుందా అంటే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం గమనించాలి. దేవతలు తపస్సు చేస్తే తపస్సుకు తగినటువంటి ఫలితాలను, కోరికలు తీర్చడం అనేటువంటిది ఉంటుంది. పాపపుణ్యాలు ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి అమ్మవారి గురించి తపస్సు చేసి, అమ్మ నేను 10 మందికి మంచి చేసేటువంటి వరాన్ని నాకు ఇవ్వు, ఇస్తుంది. ఆ 10 మందికి మంచి చేయటం వల్ల వచ్చినటువంటి పుణ్యం అమ్మవారికి వెళ్ళదు, చేసినటువంటి వాడికి వస్తుంది. ఆ పుణ్యం వల్ల ఇంకా అమ్మవారి అనుగ్రహం పొందగలుగుతాడు, ఇంకా ముందు సాధనలో ముందుకు వెళ్ళగలుగుతాడు, అనుకున్నవి సాధించగలుగుతాడు. అదే ఇంకొక వ్యక్తి వచ్చి, అమ్మ నాకు ఫలానా వాణ్ణి సంహరించడానికి శక్తినివ్వు, ఫలానా వాణ్ణి నాశనం చేయడానికి శక్తినివ్వు అంటే ఇస్తుంది, తప్పదు. కానీ ఆ చేసినటువంటి పాపపు పని ఫలితం మళ్ళీ పరమేశ్వరి ఇతడితో అనుభవింపజేసి ఇతడినే శిక్షిస్తుంది, ఇతడినే సంహరిస్తుంది. కాబట్టి పాప పుణ్యాలనేటువంటివి మన జీవితంలో మన జన్మ జన్మలుగా వస్తున్నటువంటి పాపపుణ్యాలు మన జీవితాన్ని నడుపుతున్నప్పటికీ కూడా మన బుద్ధిశక్తితో దేవతలను ఏం కోరుకోవాలి, ఏం కోరుకోకూడదు అనేటువంటిది జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఇది ఎలా వస్తుంది మనకి, ఏం చేస్తే వస్తుంది అని అంటే ప్రధానంగా 4 మార్గాలు చెప్పారు. పూజా కోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపః, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమం లయః. ఏ విధంగా ఆరాధించాలి అమ్మవారిని? అమ్మవారిని అసలు ఎలా పిలవాలి, పిలిస్తే ఏమొస్తుంది అనంటే, అమ్మవారిని కనుక చక్కగా ఆరాధిస్తూ ఉంటే మనకు తెలియకుండానే మనలో మార్పు వస్తుంది. మన చుట్టుపక్కల కూడా దేవి శక్తి ప్రభావం వల్ల ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మనం ఏర్పాటు చేసుకోగలుగుతాం. అందులో ముఖ్యంగా ప్రధానమైనటువంటిది ఇంట్లో రోజు ఏం చేయగలుగుతాము? పూజ చేసుకుంటాం. దేవాలయానికి వెళ్ళి ఏం చేస్తాం? మన పేరు మీద పూజలు చేయించుకుంటాం. ఈ పూజ చేసుకుంటే ఏమొస్తుంది అని అంటే, పూజలో దేవి తత్వాన్ని మనం అమ్మను ఆరాధిస్తూ మనకు కావలసినటువంటి కోరికలు కోరుకోవటం చేస్తూ ఉంటాం. ఆ పూజ కంటే కూడాను ఇంకొంచెం ఎక్కువ శక్తిని మాకు కావాలి, తొందరగా అమ్మవారి అనుగ్రహం కావాలి. ఎలా అంటే పూజా కోటి సమం స్తోత్రం, కోటి పూజలు చేసిన దానితో సమానమైనటువంటిది స్తోత్ర పారాయణ. ఎందుకని అనంటే ఇప్పుడు పూజ చేయాలి, ఎలా చేస్తాం పూజలు? ఎవరం చేస్తాం? మనుషులు చేస్తారు పూజ. దానికి కావాల్సినటువంటి వస్తువులు ప్రకృతిలో ఉన్నటువంటి వస్తువులను సేకరించి ఒక మనిషి తన నోటితో తన మంత్రం చదువుకుంటూ పూజ చేస్తాడు. అంటే మానవులలో నుంచి వచ్చినటువంటి శక్తి, మామూలు మనుషుల్లో నుంచి వచ్చినటువంటి శక్తి. అదే స్తోత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఋషులు మనకు అందించారు. ఇదిగో ఇది అగస్త్యుడు చెప్పినటువంటి స్తోత్రం, ఇది శంకరాచార్యుల వారు చెప్పినటువంటి స్తోత్రం. అంతేకాదు లలితా సహస్రనామావళి కనుక చూస్తే వశిన్యాది వాగ్దేవతలు చెప్పినటువంటి స్తోత్రం. మానవ వాక్కు కంటే ఒక ఋషి వాక్కుకి కోటి రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుంది, ఎక్కువ శక్తి ఉంటుంది. కాబట్టి స్తోత్ర పారాయణ చేస్తే, అంటే ఒక విష్ణు సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణ, లక్ష్మీ సహస్రనామ పారాయణ ఇటువంటివి చేస్తే అమ్మవారి అనుగ్రహం, దేవతల అనుగ్రహం తొందరగా వస్తుంది. ఇంకొంచెం వేగంగా కావాలి మాకు అంటే స్తోత్రకోటి సమం జపః, కోటి స్తోత్రాలు పారాయణ చేసినటువంటి ఫలితం ఒక్కసారి జపం చేస్తే వస్తుంది. ఏమిటి జపం అంటే? దేన్ని జపిస్తాము అని అంటే మంత్రాన్ని జపిస్తాము. స్తోత్రాలు మనకు ఋషుల నుంచి వస్తే మంత్రాలు దేవతల నుండి వచ్చాయి. ఆ దేవత యొక్క శక్తి నిక్షిప్త, మామూలుగా మూల మంత్రం అంటారు. ఏమిటి మూల బీజం అంటారు? ఏమిటి అంటే ఆ శబ్దముల ద్వారా పరమేశ్వరి శక్తిని ఆవాహన చేయటం. పరమేశ్వరి శరీరం మొత్తం కూడా ఒక శబ్ద ఆకృతిని తీసుకుంటే అది మంత్రము. అటువంటి మంత్రం గనక జపం చేస్తే, కోటి స్తోత్రములను గనక చేసి పారాయణ చేస్తే ఎంత శక్తి వస్తుందో అంత శక్తి వస్తుంది. ఇంతవరకు ఏమిటి అని అంటే జపం చేయటం వరకు చక్కగా బాగానే ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి వస్తుంది చూడండి, జపకోటి సమం ధ్యానం. కోటిసార్లు జపం చేసిన ఫలితం కావాలి అని అంటే ధ్యానం చేయండి. ధ్యానం అంత తేలిగ్గా కుదురుతుందా? మామూలుగా రానటువంటి ఆలోచనలు కూడా కళ్ళు మూసుకొని అమ్మవారి ముందు కూర్చోగానే వస్తాయి మనకి. ఫలితం బాగానే ఉంది, ధ్యానం చేస్తే కదా, ధ్యానం కుదరాలి కదా అని అంటే ధ్యానం చేసేటప్పుడు కూడా దేవతను భావించండి. మీకు ఏదైనా ఒక ఆలోచన వస్తే దేవత నామాన్ని ఒక్కసారి తలుచుకోండి. దేవత ముందు ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని చూస్తూ చేయండి, లేదా దేవత చిత్రపటాన్ని చూస్తూ చేయండి ధ్యానం. మెల్లిగా కళ్ళు మూసుకొని అలవాటు చేసుకోవచ్చు. అంతేనా, ఇంకా ఏమన్నా ఉన్నాయా అంటే ధ్యానకోటి సమం లయ.
అసలు ఆలోచనే లేనటువంటి స్థితి, పరమేశ్వరి నేను ఒకటే అనేటువంటి ఆ అద్వైత స్థితి, సమస్తమైనటువంటి ఆలోచనలు కూడా లయమయ్యేటువంటి సమాధి స్థితి ఏదైతే ఉన్నదో, అంటే మనసు కూడా ఉండకూడదు అక్కడ. మనస్సు ఉంటే ఆలోచన ఉంటుంది, మనసు ఉంటే ఏదో ఒక థాట్ మన మనసులోకి వస్తుంది. ఆ మనస్సును కూడా జయించగలిగేటువంటి స్థితిని లయస్థితి అని అంటారు. అది గనక వస్తే కోటి ధ్యానాలు చేసినటువంటి దాంతో సమానం. మరి మామూలు మానవ జీవితంలో ఇవన్నీ మనం చేయగలుగుతామా అంటే పూజ చేసుకోగలుగుతాము, స్తోత్రపారాయణ చేయగలుగుతాము, గురుముఖంగా మంత్రం తీసుకొని జపం చేయగలుగుతాము, ధ్యానం కూడా చేయగలుగుతాము. లయించేటువంటి స్థితి రావాలి అంటే ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లు అనమాట. అంటే ఒకేసారి అంత ఎత్తు ఎగిరిందే కింద పడతాం, ఫలితము రాదు. కాబట్టి చక్కగా రోజు పూజ చేసుకోవటం, స్తోత్రం పారాయణ చేసుకోవటం, జపం చేసుకోవటం, ధ్యానాన్ని మెల్లిగా అభ్యాసం చేయటం కనుక చేస్తే ఆ లయస్థితికి కూడా చేరి మనం కోరుకున్నటువంటి దేవీ తత్వాన్ని మనం పొందగలుగుతాం. స్వస్తి.